జై శ్రీకృష్ణ. Shambhala రహస్యం ఏమిటి? ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కల్కి అవతారం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు Shambhala అన్న ఊరి పేరు మనకు వినిపిస్తుంది. మరి కల్కి పుట్టబోయే లేదా అవతరించబోయే Shambhala, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే Shambhala ఒకటేనా కాదా? అసలు Shambhala రహస్యం ఏమిటి? అసలు Shambhala అనే గ్రామం లేదు ఆ ప్రాంతం ఉందా లేదా? డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఎలా ఉంది? Shambhala ఇది కాదు అక్కడుంది, అది కాదు ఇక్కడుంది అన్నటువంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, ఒక చర్చ, వాదన అవన్నీ ఏమున్నాయి? Shambhala రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరు? చరిత్రలో ఏం జరిగింది? అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. క్రితం వీడియోలో శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాలలో చిట్ట చివరి అవతారమైన కల్కి అవతారం, కలియుగం యొక్క చివరి పాదంలో వచ్చే కల్కి అవతారం, ఆ అవతార విశిష్టత ఏమిటి అన్నది మనం మాట్లాడుకున్నాం. భాగవతం ఆధారంగా, kalki puranam ఆధారంగా మనం మాట్లాడుకున్నాం. మరి కల్కి అనగానే Shambhala గ్రామంలో అవతరిస్తాడు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మరి ఆ Shambhala అనేది ఎక్కడుంది అంటే ఒక ఆధ్యాత్మిక నగరం Shambhala. నిజానికి శంబలకు సంబంధించి మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి పురాణాలలోనూ ఉంది, బౌద్ధులకు సంబంధించిన సాహిత్యంలో కూడా Shambhala అన్నటువంటి నగరం గురించి చర్చించబడింది. కొన్ని పరిశోధనలు కానీ, కొన్ని భారతీయ గ్రంథాలు కానీ, బౌద్ధ సాహిత్యంలో కానీ రచించిన దాన్ని గమనిస్తే ఇతర ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి తెలియనటువంటి ఒక లోకం హిమాలయ పర్వతాలలో ఉంది, దాని పేరే Shambhala అని చాలా చర్చలు అని కూడా ఉన్నాయి. అయితే పాశ్చాత్యులు ఈ శంబలను హిడెన్ సిటీ అని చెప్పి కొంతమంది పిలవడము, ఫర్బిడెన్ సిటీ అని చెప్పి కొంతమంది పిలవడము, రకరకాల పేర్లతో ఈ శంబలను పాశ్చాత్యులు పిలవడం వాళ్ళు రచించినటువంటి గ్రంథాలలో మనకు కనిపిస్తుంది. అయితే ఆ Shambhala అన్నటువంటి ప్రాంతము హిమాలయ పర్వతాలలో మనుషులెవరూ చేరుకోలేని చోట ఉంది అని చెప్పి, ఎవరికీ కనిపించదు అని, అది కనిపించాలన్నా అక్కడికి చేరుకోవాలన్నా చాలా చాలా శ్రమించాలి, శారీరకంగానే కాదు మానసికంగా కూడా చాలా శ్రమించాలి అన్న చర్చ ఉంది. ఆ నగరాన్ని దర్శించాలి అనుకుంటే దానికి కూడా ఒక యోగం ఉండాలి, ఎవరికి పడితే వాళ్ళకి కనిపించదు అని చెప్పి పెద్దలు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారని, ధర్మం నాలుగు పాదాల మీద నడిచే ప్రాంతం Shambhala అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ శంబలకు సంబంధించి మరి భారతీయ సనాతన ధర్మంలో ఉంది కదా, నిజంగా హిమాలయ పర్వతాలలో ఈ Shambhala ఉందా అని పరిశోధనలు చేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం, బౌద్ధులకు సంబంధించిన గ్రంథాలలో కూడా ఉంది Shambhala చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అని, నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అక్కడ ప్రజలు ఉంటారని, మామూలుగా మనందరి ఆయుర్దాయం ఎంతుంటుందో అంతకు రెట్టింపు ఆయుర్దాయం శంబలలో ఉన్న వాళ్లకు ఉంటుంది అని, ఇట్లా రకరకాలుగా బౌద్ధ గ్రంథాలలో కూడా చాలా చోట్ల రచించబడి ఉంది. ఆ శంబలకు సంబంధించి కనుక్కోవడం కోసము రష్యన్స్ బాగా కృషి చేశారు. ముఖ్యంగా అండి 1903లో కొంతమంది భారతీయ శాస్త్రవేత్తలు కూడా ఈ Shambhala నగరాన్ని అన్వేషించుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత తమ ప్రయాణంలో హిమాలయాలలో చూసినటువంటి వింతలు, విశేషాలు వాటన్నింటితో ఒక నివేదిక తయారు చేశారు. ఆ నివేదిక చదివిన తర్వాత మరికొంతమంది కూడా Shambhala చూడాలి అని చెప్పి ప్రయత్నాలు చేసినట్టుగా మనకు అర్థమవుతోంది. అయితే ఈ Shambhala అన్నటువంటిది ఉంది అని ప్రపంచానికి 20వ శతాబ్దంలో చర్చలోపలికి తీసుకొచ్చిన వ్యక్తి నికోలస్ రోయిచ్. రష్యన్ చిత్రకారుడు, రచయిత, పురావస్తు శాస్త్రవేత్త, థియోసాఫిస్టు, తత్వవేత్త నికోలస్ రోయిచ్. ఆయన నిరంతరం అండి Shambhala మీద పరిశోధనలు సాగిస్తూ తన జీవితాన్ని మొత్తం దానికే వెచ్చించాడు. మనం సినిమాలలో చూస్తుంటాం చూడండి, ఒక సబ్జెక్ట్ మీద జీవితాంతం ఇక మొత్తం పరిశోధన అంతా ఒక సబ్జెక్ట్ మీదే పెట్టి బతికే సైంటిస్టులు నవలల్లో అక్కడక్కడ చదువుతుంటాం. కానీ నిజంగా అటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారండోయ్. ఇదిగో నికోలస్ రోయిచ్ తత్వవేత్త అని చెప్పుదాం. ఇక నిరంతరం వెతుకుతూ ప్రజలకు Shambhala గురించినటువంటి విషయాలు పుస్తకాలలో రాయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆయనకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అంటే చాలా ఇష్టం నికోలస్ రోయిచ్కు. అలా వచ్చి ఆ హిమాలయ పర్వత ప్రాంతాలలో తిరిగాడు. కులు ప్రాంతంలో ఒక ఆశ్రమాన్ని కట్టుకొని అక్కడే ఉండిపోయాడు. ఆయన మరణించేంత వరకు Shambhala గురించి అన్వేషిస్తూనే ఉన్నాడు. రోయిచ్ మరణించిన తర్వాత శంబలకు సంబంధించిన చాలా విషయాలు బయటకు వచ్చాయి. కులులో ఉన్నటువంటి రోయిచ్ ఎగ్జిబిషన్లో ఈ వివరాలన్నీ కూడా మనకు అర్థమవుతాయి. నిజానికి ఆయన చిత్రకారుడు కాబట్టి రోయిచ్ హిమాలయ పర్వత ప్రాంతాలలో ఆ శంబలకు వెళ్లే దారిని ఒక చిత్రంలో అత్యంత రహస్యంగా చిత్రీకరించాడు అని ఆయన గీసినటువంటి బొమ్మలన్నింటినీ, ఆ చిత్రాలన్నింటినీ జాగ్రత్తగా పరిశీలిస్తే శంబలకు వెళ్లే దారిని డీకోడ్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ దాన్ని ఇంతవరకు తీసుకొని డీకోడ్ చేసినటువంటి వాళ్ళైతే ఎవరు ఉన్నట్టుగా మనకేం కనిపించదు చరిత్రలో. అయితే రోయిచ్ రాసినటువంటి పుస్తకంలో ఒక చోట ఏం రాశాడంటే, అక్కడ హిమాలయ పర్వతాలలో చాలామంది మహర్షులను చాలామందిని కలుస్తూ ఉండేవాడు. ఏం రాశాడంటే, కల్కి అవతారం రావడం కంటే ముందు ఎర్రని రాయితో చేసినటువంటి గుర్రం సకిలిస్తుంది. అంతేకాదు ఆ జీవశిల అనేక ప్రాంతాలలో భారతదేశంలో తిరుగుతుంది. కల్కి జన్మించడానికి ముందు కరెక్ట్గా ఆ జీవశిల మళ్ళీ శంబలకు చేరుకుంటుంది అని చెప్పి తన రచనల్లో రాసుకుంటూ వచ్చాడు. నిజానికి ఆ జీవశిలకు చింతామణి అని చెప్పి పేరు పెట్టాడు. కల్కి అవతారాన్ని వర్ణిస్తూ గీసే చిత్రాలలో కూడా మనకు చాలా చోట్ల ఈ చింతామణి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత Shambhala మీద హిట్లర్కు చాలా చాలా ఆసక్తి వచ్చింది. ఇక్కడ ఏదో Shambhala అని చెప్పి ఒక ఫర్బిడెన్ సిటీ ఉందట హిమాలయాలలో. ఈ రోయిచ్ అనే అతను పుస్తకాలు రాశాడు, బొమ్మలు గీశాడు, ఇవన్నీ చేశాడు కదా, మరి అక్కడ ఏమైనా అద్భుతమైన శక్తులు ఉన్నాయా, నిరంతరం జీవించి ఉండగలిగే శక్తులు, లేదు అక్కడికి వెళ్ళి ఉంటే మన ఆయుర్దాయము రెట్టింపవడము, ఇటువంటి ఇంకా అద్భుతమైన శక్తులు ఏమన్నా ఉన్నటువంటి ప్రాంతం హిమాలయాలలో ఉందా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి హిట్లర్ కూడా తన గూఢచారులను పంపించాడు. వాళ్ళు కూడా చాలామంది హిమాలయాలలో Shambhala కోసం అన్వేషించినట్టుగా, కానీ ఆ Shambhala రహస్యాన్ని కనుక్కోలేకపోయినట్టుగా మనకు కనిపిస్తుంది రకరకాల పుస్తకాలలో. ఇక 1889లో అండి, అప్పుడు జన్మించినటువంటి సన్యాసిని ఆనందమయి హిమాలయాలలో 20 అడుగుల ఎత్తున్న వాళ్లను చూశాను అని చెప్పి ఆమె రాయడం, అలాగే ద్వాపరయుగానికి చెందినటువంటి వాళ్ళు ఇంకా శంబలలో కొంతమంది జీవించి ఉన్నారు అన్నటువంటి చర్చ రకరకాల పుస్తకాలలో రావడం. ఇక రష్యాకు చెందిన హెలీనా అనేటటువంటి ఒక సాహసి, వారు కూడా తన పుస్తకాలలో శంబలకు సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం, ఇట్లా చాలా చోట్ల అండి Shambhala అనేది ఒక రహస్యంగా మిగిలిపోయే నగరంగా, ప్రాంతంగా, కల్కి జన్మించబోయే ప్రాంతంగా మనకు కనిపిస్తుంది. అయితే మరికొన్ని చోట్ల చర్చ ఏముందంటే ఉత్తరప్రదేశ్లో సంభాల్ అనే గ్రామం ఉంది, అదే Shambhala, అక్కడే కల్కి జన్మిస్తాడు అని చెప్పి కొంతమంది విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఆనందమయ్యి అని చెప్పి ఇంతకుముందు ఆమె చెప్పిందని చెప్పాను కదా, ద్వాపరయుగం నాటి మనుషులను చూశాను అని. ఈ విషయాన్ని ఆమె రాసినటువంటి ఐసీస్ అన్వీల్డ్ అని చెప్పి ఒక పుస్తకం అందులో రాసింది. అలాగే the secret doctrine అని చెప్పి ఒక పుస్తకం అందులో రాసుకుంటూ వచ్చారు. దాంతోపాటు కొన్ని ఫోటోలను కూడా ఆ పుస్తకంలో పబ్లిష్ చేశారు. ఇప్పటికీ మనకు ఆన్లైన్లో దొరుకుతాయి సీక్రెట్ డాక్ట్రైన్ ఇటువంటి పుస్తకాలు. అలాగే తమిళనాడులోని కుర్తాళానికి చెందినటువంటి మౌనస్వామి వారు కూడా హిమాలయాలలో Shambhala ఉంటుంది, అంటే Shambhala అనే ప్రాంతం ఉంటుంది అని చెప్పబడే ఆ చుట్టుపక్కల సానువుల్లో ఒక సిద్ధాశ్రమంలో తపస్సు చేశారు అని చెప్పి మరో చర్చ ఉంది. ఇట్లా Shambhala నగరానికి సంబంధించిన చాలా చాలా చర్చలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అయితే Shambhala ఎక్కడ ఉంది ఏ తావాత అంటే, కొంతమంది ఏమో మానస సరోవరము కైలాస పర్వత ప్రాంతానికి అతి సమీపంలో అదృశ్య రూపంలో దాగి ఉంటుంది అనేది కొంతమంది వాదన. మరికొంతమంది ఏమో లేదు లేదు, ఎవరెస్ట్ శిఖరం ఉంది కదా, ఆ ఎవరెస్ట్ శిఖరము వెంట అలా వెళుతూ ఉంటే దాని అడుగు భాగం నుంచి ఒక సొరంగం వస్తుంది అని, ఆ సొరంగం గుండా వెళితే పెద్ద పెద్ద గుహలు అన్నీ కనిపిస్తాయని ఆ హిమాలయ పర్వతాలలో, అక్కడి నుంచి లోపలికి వెళితే మళ్ళీ వేరే వేరే సొరంగాలు కనిపిస్తాయని, అది దాటి వెళితే అంటే గొలుసు కట్టులాగా ఉన్నటువంటి పర్వతాల క్రింద నుంచి సొరంగాలు వస్తూ ఉంటాయి. ఆ సొరంగాలలో కోటి సూర్యకాంతుల కాంతితో సమానమైన చింతామణి అనే దివ్యమణి ఉంటుంది. అలాగే ఆ దివ్యమణితో పాటు ఇంకా లోపలికి వెళుతూ ఉన్న కొద్ది అక్కడ Shambhala నగరం కనిపిస్తుంది. అంటే హిమాలయాలలో అడుగు భాగంలో సొరంగాలని ఎన్నో దాటుకొని వెళితే అక్కడ కనిపిస్తుంది అని చెప్పి కొంతమంది రాశారు. ఇట్లా చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు శంబలకు సంబంధించినవి ఉన్నాయి. ఇంతకుముందు మనము నికోలస్ రోయిచ్ అని చెప్పి చెప్పుకున్నాం కదా, ఆయన ఏం రాశాడంటే, సప్తరస ధాతువులతో ఏర్పడిన మణి ఈ చింతామణి. ఈ మణికి అర్ధచంద్రాకారంలో ఒక ముఖం ఉంటుంది, పెదవులు తెరిచి ఉన్నట్టుగా ఒక ద్వారం ఉంటుంది. సిద్ధ ఋషులు దానికి నిత్యం శివుడు, విష్ణువు సంబంధించినటువంటి మంత్రాలతో అర్చన చేస్తూ ఉంటారు. వారు అదృశ్య రూపంలో ఉంటారు. ఆ చింతామణి కోరిన వరాలన్నింటినీ అందిస్తుంది. భవిష్యత్తులో ఈ చింతామణిని కల్కి భగవానుడు ధరిస్తాడు. అంతేకాకుండా సృష్టి పుట్టిన అప్పటి నుంచి అనేక కాలాల వరకు ఎందరో ఋషులు లిఖించినటువంటి గ్రంథాలు, ఆ గ్రంథాల్లో ఉండే సారాంశానికి సంబంధించిన ఎన్నో విషయాలు శంభలలో భద్రంగా ఉన్నాయి అని చెప్పి మరికొంత వాదన ఉంది. అక్కడ ఉన్నటువంటి తాళపత్రాలు మొత్తం 18 సంపుటాలుగా విభజించి భద్రపరిచినట్టు మరికొంత సమాచారాన్ని నికోలస్ రోయిచ్ అందించుకుంటూ వచ్చాడు. అలాగే బౌద్ధ సన్యాసులు ఈ Shambhala నగరం గురించి చాలా చాలా చర్చిస్తూ ఉంటారు. మణిపద్మహం అనేటటువంటి మంత్రాన్ని వీళ్ళు నిత్యం జపించుకుంటూ రావడము, అలాగే శంబళకు సంబంధించిన రకరకాల అదృశ్య శక్తులకు సంబంధించిన ఎన్నెన్నో విషయాలు బౌద్ధ సాహిత్యంలో మనకు కనిపించడము పరిపాటిగానే మారింది. అయితే ఈ సైన్స్ యుగంలో కొంతమంది ఎట్లా శంబళంలోకి ఎలా ప్రవేశించవచ్చు అని చెప్పి ప్రశ్నలు వేసేవాళ్ళు ఉంటారు. మరికొంతమంది లేదు లేదు అది అంత సులభంగా కనిపించేదైతే దానికి సంబంధించి చర్చ ఇంత ఎందుకు ఉంటుంది అని చెప్పి అనేవాళ్ళు మరికొంతమంది ఉన్నారు. ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు. అయితే కల్కి Shambhala అనే దగ్గర జన్మిస్తాడు అనేది మాత్రం స్పష్టంగా కల్కి పురాణంలో మనకు కనిపిస్తుంది. మేము కూడా అండి కొన్ని కాల్పనిక సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు చదివినప్పుడు, అంటే ఫిక్షన్ నావెల్స్ చదివినప్పుడు అందులో కూడా ఈ Shambhala నగరాన్ని వేరే వేరే పేర్లతో, చైనీయులు వేరే పేర్లతో, అంటే అక్కడ ఉండేటటువంటి బౌద్ధ సన్యాసులు వాళ్ళు వేరే పేర్లతో ఒకప్పటి వాళ్ళు, ఆ తర్వాత చైనాలో రకరకాల సిద్ధాంతాలు అవన్నీ వచ్చాయి కదా, తర్వాత టిబెట్లో ఉన్నటువంటి బౌద్ధ సన్యాసులు సన్యాసినులు వాళ్ళందరూ వేరే వేరే పేర్లతో పిలవడము, కొంతమంది ఏమో షాంగ్రిల్లా అని చెప్పి పిలవడము, షాంగ్రిల్లా అంటే ఇది కాదు, షాంగ్రిల్లా ఇంకోటి ఉంది, ఇంకో పర్వతం ఉంది, దాన్ని షాంగ్రిల్లా అంటారు అని ఇట్లా రకరకాల చర్చలు. ఆ Shambhala నగరాన్ని వెతుక్కుంటూ వెళ్ళి అక్కడికి ప్రవేశించి మళ్ళీ తిరిగి రాలేక అక్కడే ఉండిపోయినటువంటి నవలలు, ఆ Shambhala చుట్టుపక్కల కొంతమంది నిరంతరం Shambhala నగరాన్ని అన్వేషిస్తూ వాళ్ళ జీవితం మొత్తం అక్కడే వెచ్చించినటువంటి కథలు, ఇవన్నీ చాలా చిన్నప్పటి నుంచి నేను చదివి ఉన్నాను. కానీ అండి Shambhala నగరానికి సంబంధించి ఎప్పుడు కూడా ఏదో ఒక రహస్యంలాగానే చర్చ అనేది వస్తూ ఉంటుంది. కల్కి జన్మించే సమయానికి Shambhala దగ్గర రూపురేఖలు మొత్తం మారిపోయి ఉంటాయి, ఎత్తైన భవనాలు ఉద్యానవనాలతో అలరారుతూ ఉంటుంది అని, సరస్సులు సరోవరాలతో ఎంతో ఆహ్లాదకరంగా అందంగా ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది అని చెప్పి, అంటే Shambhala నగరంలో కల్కి పుట్టబోయే సమయానికి విశ్వకర్మ అక్కడికి వచ్చి దాన్ని ఒక అద్భుతమైన సుందరమైన నగరంగా తీర్చిదిద్దుతాడు అని మనకు మరికొన్ని చోట్ల కనిపిస్తుంది. అయితే మరికొంతమంది రచనలలో అండి Shambhala అనేది సంస్కృత పదము, దీన్ని భూలోక త్రివిష్టపము అని చెప్పి పిలుస్తారు. భూలోక త్రివిష్టపం అంటే భూతల స్వర్గము అని చెప్పి అర్థము. ఇక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు, అందుకే దాన్ని Shambhala అని చెప్పి పిలుస్తారు అని చెప్పి కొన్ని రచనలలో చదివాను. అలాగే మరికొన్ని గ్రంథాలలో అండి, టిబెట్కు సంబంధించిన కొన్ని గ్రంథాలలో, అంటే ఇంగ్లీష్ వాళ్ళు పాశ్చాత్యులు రచించినటువంటి గ్రంథాలలో రూఫ్ ఆఫ్ the world అని చెప్పి కొంతమంది వ్యాఖ్యానించడము మనం గమనించవచ్చు. అగస్త్యుడు, వశిష్ఠుడు, మార్కండేయ, జమదగ్ని, విశ్వామిత్ర ఇటువంటి వారు ఇంకా ఇప్పటికీ అక్కడ ఉన్నారు అని, అచ్యుతానంద, విశుద్ధానంద, మౌనస్వామి వారు, ఇతర యోగులు, ఋషులు అందరూ అక్కడ తపస్సు ఆచరించారు అని, అంతేకాకుండా అత్యంత పవిత్రమైన అద్భుతమైన Shambhala నగరాన్ని ఈ సిద్ధయోగులు వీక్షించారు అని, అలాగే మన పురాణాల్లో శ్రీ రామాయణం బాలకాండలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులను యాగం కోసం అడవులకు తీసుకుని వెళుతూ సిద్ధాశ్రమానికి తీసుకెళ్తాడు, వాళ్లతో తపస్సు చేయించి సిద్ధిని ప్రసాదిస్తాడు అని చెప్పి కొన్ని గ్రంథాలలో దానికి సంబంధించిన చర్చ ఉంది. అలాగే పూర్వం ఒక రాజు ఋషులతో మహాయాగం నిర్వహించి వాళ్ళకనేక బంగారు ఆభరణాలు, వేదికలు, మండపాలు, రథాలు ఎన్నెన్నో దానమిచ్చారు. ఋషులు వాటిని ధరించలేరు, తీసుకెళ్లలేరు కాబట్టి రహస్యంగా ఒక ప్రాంతంలో దాచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. అందుకు శివుణ్ణి ప్రార్థించి ఒక ప్రాంతంలో, శివుడు చూపించిన ప్రాంతంలో దాచిపెడతారు. శివుడు చెప్తాడు, నా అనుగ్రహం లేనిది ఎవరు ఇక్కడికి చేరలేరు అని చెప్పి. అదిగో అటువంటి రహస్య ప్రాంతం. ఆ తర్వాత రోజుల్లో ధర్మరాజు శివుని ఆశీస్సులు పొంది ఋషులు దాచినటువంటి ఆ రహస్య ప్రాంతాన్ని చేరుకొని ఆ సంపద దక్కించుకుంటాడు, పొందుతాడు అని చెప్పి కొన్ని పురాణాలలో ఉన్నట్టుగా మనకు దానికి సంబంధించిన చర్చలు కూడా చాలా ఉన్నాయి. అయితే మరికొంతమంది ఈ Shambhala అనే నగరము, ఇప్పుడు చార్ధామ్ యాత్ర అని చెప్పి చెప్తుంటాం కదా, గంగోత్రి, యమునోత్రి, బదరి, కేదారం. కేదారనాథ్ వెళ్ళిన తర్వాత అక్కడ ఆదిశంకరాచార్యుల వారు అక్కడ తన అవతారాన్ని చాలించినటువంటి ప్రదేశం. శంకర భగవత్పాదుల వారు అక్కడికి వచ్చి, కేదారనాథ్కి వచ్చి ఆయనతో పాటు శిష్యులందరూ అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ అక్కడ ఆగిపోయారు. అక్కడి నుంచి వారు ముందుకు వెళ్ళిపోయారు, ఒక ప్రాంతానికి వెళ్ళి అదృశ్యమైపోయారు. వారు ఎక్కడికి అదృశ్యమైపోయారు, ఏం జరిగిందో తెలియదు. అంటే శంకర భగవత్పాదుల వారు ఈ భూమిపైన తన అవతారాన్ని చాలించినటువంటి దానిపై రకరకాల చర్చలు, వాదోపవాదనలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కంచి మఠానికి సంబంధించినటువంటిది మనకేం వినిపిస్తూ ఉంటుందంటే, ఆది శంకరాచార్యుల వారు ఇక్కడే కాంచీపురంలో వారి అవతారాన్ని చాలించారు అని చెప్పి మనకు వినిపిస్తుంది. ఇక ఇతర ఆమ్నాయ పీఠాలలో లేదు, కేదార్నాథ్ దగ్గర ఆది శంకరాచార్యుల వారు ఈ విధంగా వారు అదృశ్యమైపోయారు అనేది మనకు వినిపిస్తుంది. ఏది ఏమైనా ఆది శంకరాచార్యుల వారు ఆ కేదారనాథ్లో ఎక్కడికైతే అటు ముందుకు వెళ్ళిపోయి, ఇప్పుడు ఆ దేవాలయము మీరు గనక చూస్తే అటు నుంచి కాస్త ముందుకు వెళితే ఆది శంకరాచార్యుల వారు వారందరూ అక్కడ కూర్చొని ధ్యానం చేసినటువంటి ప్రదేశం కూడా ఉంటుంది, చెప్తుంటారు మనకు అక్కడ ఉన్నటువంటి వారు. అక్కడి నుంచి కాస్త ముందుకు అలా వెళ్ళిపోయి ఇంకాస్త పైకి హిమాలయాలలో అలా వెళ్ళిపోయి వారు అదృశ్యమైపోయారు అని చెప్తుంటారు. ఎక్కడికి అదృశ్యమైపోయారు ఏంటి అన్నటువంటి చర్చ వచ్చినప్పుడు అటువైపే Shambhala ఉన్నది అన్న చర్చ కొంతమంది పండితులు తీసుకొని వస్తూ ఉంటారు. అంటే Shambhala నగరం అన్నది కేదార్నాథ్ దాటిన తర్వాత అటువైపు ఉన్నది అన్నటువంటిది ఒక వాదన ఉన్నది. చూస్తున్నారు కదండి ఎన్ని వాదనలున్నాయో. ఎందుకంటే కల్కి అవతారం అన్నది రాబోయే అవతారం కాబట్టి ఆ అవతారం మీద, ఆయన పుట్టబోయే ప్రాంతం మీద ఇన్ని రకాల ఆసక్తికరమైన చర్చలున్నాయి. అదే కృష్ణావతారం మీద, రామావతారం మీద అవన్నీ అయిపోయినటువంటి అవతారాలు కాబట్టి, గడిచినటువంటి అవతారాలు కాబట్టి మనందరికి కూడా చక్కటి అవగాహన అనేది ఉంది. అలా కూడా చెప్పలేమండోయ్, అయోధ్యలో రాముడు అక్కడే పుట్టాడా అన్నటువంటి ఈ చర్చ మీద కోర్టులో ఎంత పెద్ద వాదోపవాదాలు అయ్యాయండి. ఆ దేవాలయం అక్కడే ఎందుకు కట్టారు, అక్కడే పుట్టాడా, సరే అయోధ్యలో పుట్టాడు అనుకుందాం, ఎక్కడో పుట్టాడేమో అయోధ్యలో ఏదో మహల్లో అక్కడే పుట్టాడా, ఇట్లా రకరకాల చర్చలు కూడా కోర్టుల్లో అవి వాదోపవాదాల స్థాయి దాకా వెళ్ళాయి. అంటే గడిచిపోయినటువంటి అవతారానికి సంబంధించే కోర్టులో ఒక ప్రశ్న మీద అంత నలిగి ఉంటే, ఇక రాబోయే అవతారం, భవిష్యత్తులో రాబోయే కల్కి అవతారం Shambhala నగరము, లేదు ఉత్తరప్రదేశ్లో ఉన్న సంబాల్ గ్రామమా, కేదార్నాథ్ దగ్గర ముందుకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి శంబలనా, లేదు మానస సరోవరం కైలాస పర్వతం ఆ ప్రాంతంలో ఉండే అక్కడ ఏమన్నా ఉంటుందా, లేదు ఎవరెస్ట్ శిఖరానికి ఆ ప్రాంతంలో ఆ కింద నుంచి అక్కడ వెళ్తే సొరంగాలుండి అక్కడ Shambhala ఉంటుందా, లేదు టిబెట్ సాహిత్యంలో రకరకాల, అంటే బౌద్ధ సాహిత్యంలో ఆ హిమాలయాలలోనే రకరకాల ప్రాంతాలలో Shambhala ఉన్నట్టు రకరకాల చర్చలు ఉన్నాయన్నమాట. కానీ Shambhala నగరం మీద అండి ఇప్పట్లో అయితే ఈ చర్చలు తెగవు ముడిపడవు, ఎడతెగకుండా అలా సాగిపోతూ ఉంటాయి భవిష్యత్తులో రాబోయేటటువంటి అవతారం కాబట్టి. అదే విషయము. ధన్యవాదాలు.